ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం వడలు చూపించబోతున్నాను. ఇవేంటంటే మినప్పప్పు sweet corn కలిపి వడలు చేశాను అనమాట. డిఫరెంట్గా ఉండాలి కదా, హెల్తీగా ఉండాలి, టేస్టీగా కూడా ఉండాలి. అందుకే నేను ఇలా ట్రై చేశాను. మీరు ట్రై చేయండి. నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం చేశాను, మీరు స్నాక్స్లా అయినా చేసుకోవచ్చు, బాగుంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫుల్గా వివరించి చెప్తాను ఇప్పుడు వీడియోలో మీకు అర్థమయ్యేలాగా చూసేద్దాం రండి. నేను ఒక 2 కప్స్ దాకా మినప్పప్పు నానబెట్టుకున్నాను. నైట్ నానబెట్టేసుకున్నాను నైట్ అంతా. ఇవిగోండి sweet corn 2 అనమాట, రెండు తీసుకున్నాను ఫుల్వే. ఇంకా ఇవి మాత్రం నానబెట్టిన అవసరం లేదు. ఇప్పుడు చేసుకొని నైట్ నానబెట్టుకున్న మినప్పప్పులో చక్కగా మిక్సీ పట్టేసుకుందాము. కాస్త బరకగానే పట్టుకోండి పిండిని, మరీ మెత్తగా అవసరం లేదు. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇలా పట్టుకున్న పిండిని బౌల్లో వేసేసుకొని, మా పిల్లలు ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవేమి తినరు కాబట్టి ముందుగా అయితే ఇడ్లీ రవ్వ వేస్తున్నాను దీంట్లో. మనకి క్రిస్పీనెస్ కోసము బాగా వస్తాయి క్రిస్పీగా. ఇడ్లీ రవ్వ ఒక పావు కప్ అంతా, ఏ కప్ అయినా తీసుకోండి, పావు కప్ అంతా వేసుకోండి. ఇంకా దాంతోపాటు సాల్ట్ తగినంత వేసుకుందాము. పిండి చూడండి కాస్త లూజ్గానే అనిపిస్తుంది. నేనైతే వాటర్ ఏం వేయలేదు, మన sweet corn వల్లే ఇలా అయ్యింది, ఇబ్బంది ఏం లేదు. అస్సలు వాటర్ వేయకండి. ఇప్పుడు ఇలా ఉన్న కన్సిస్టెన్సీ కోసము నేను శనగపిండి వేసుకుంటున్నాను. ఇలా లూజ్గా ఉన్నందువల్ల, లూజ్గా లేకపోతే వడలు వేసేసుకోవచ్చు. శనగపిండి వేస్తే మనకి టెక్స్చర్ బాగా వస్తుంది ముద్దలాగా. ఇప్పుడు చూపిస్తాను, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏముండదు. చక్కగా శనగపిండి మనకి లూజ్గా లేకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఒక 5 స్పూన్లు వేసాను నేనైతే. నాకు 5 స్పూన్లు పట్టింది కరెక్ట్గా. ఇలా ముద్దలా రెడీ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. అప్పుడు మన పిండి అనేది ఫర్మెంట్ అవుతుంది. ఇంకా సోడా ఉప్పు కానీ ఏమీ వేయట్లేదు, అయినా క్రిస్పీగా పొంగుతూ బాగా వస్తాయి. మినప్పప్పు వేసాం కదా మనము. ఇంకా ఆయిల్ హీట్కి పెట్టేసుకున్నాను. నేనైతే వడలు ఎప్పుడైనా సరే తడి బట్ట మీద చేస్తాను. మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్స్లో పెట్టండి. ఇంకా పలుచగా వేసుకోండి, ఇంకా తినే అసలు సూపర్ టేస్టీగా వస్తాయి. మా వారికి అయితే పలుచగా వేస్తే చాలా ఇష్టం, అందుకే ఇలా వేస్తాను.
టేస్ట్ కూడా బాగుంటుంది కదా లోపల వరకు కుక్ అయ్యి. ఇదిగోండి నేను పలుచగా వేస్తేనే చూడండి ఎలా వచ్చాయో. ఇంకా ఇలా వేసేసుకొని అన్నీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాము. అది కూడా మీడియం ఫ్లేమ్లో, మీడియం టు హైలో పెట్టుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఇవైతే ఉల్లిపాయలు అవేమీ వేయకుండా వేసినవన్నమాట పిల్లల కోసము ఫస్ట్ వాయ. ఇంకా ఆ వాయిలో ఉల్లిపాయలు అవేం వేయలేదు. ఇదిగోండి ఇలా ఉన్నాయి ఉల్లిపాయలు లేని వడలు. ఇంకా తర్వాత ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు, ఇవి కూడా బాగున్నాయి క్రిస్పీగా టేస్టీగా. వాళ్ళ కోసం మళ్ళీ చేయాలి కదా, తినకుండా అన్నీ ఏరుతూ ఉంటారనమాట. అందుకే ఇలా విడిగా చేస్తూ ఉంటాను, వాళ్ళకి ఏరే శ్రమ లేకుండా. ఇంకా ఇవి చట్నీతో సర్వ్ చేశాను అనమాట. ఇదిగోండి కోసం ఇంకా 3 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి, కొత్తిమీర ఒక గుప్పెడు వేసుకొని చక్కగా పిండిలో కలిసేలాగా మిక్స్ చేసేసుకొని వడలు వేసేసుకుంటున్నాను. నాకైతే ఇలా ఉల్లిపాయలు అన్నీ వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, నచ్చుతుంది. మా పిల్లల కోసం అలా చేస్తాను, ఈ మా కోసం ఇలా చేస్తాను. మా వారికి కూడా ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇవి అప్పటికప్పుడు వేడి వేడిగా వేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇంకా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా వడలు వేసేసుకోవడమే. నా వంటలు వీడియోస్ నచ్చినట్లయితే కామెంట్స్లో చెప్పండి. ఇంకా మరిన్ని వంటలు వెరైటీస్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా రెసిపీస్ కోసం డౌట్స్ ఉన్నా కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి వడలైతే వేసుకున్నాను, కలర్ కూడా మారిపోయింది. ఇంకా సర్వ్ చేసి బయటికి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి వడల్ని నేను పచ్చళ్ళు పల్లీల చట్నీ చేస్తాను ఎండుమిర్చితోటి, దాంతో ఎంజాయ్ చేసామన్నమాట. మీరు కూడా ఎలా తింటారో ఏం చేశారో ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం కామెంట్స్లో చెప్పండి. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో, పొగలొస్తూ అసలు చాలా బాగుంది కదా. ఓకేనా, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.